ఆదోని జిల్లా ఏర్పాటుకు ప్రజలు చేస్తున్న ఆందోళనకు సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తూ జేఏసీ ఆధ్వర్యంలో ఆదోనిలో జరుగుతున్న దీక్షలో పాల్గొన్న పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ సభలో మాట్లాడుతూ ఆదోని భౌగోళికంగా వాణిజ్య పరంగా అభివృద్ధి దృష్ట్యా జిల్లా హోదా పొందడానికి పూర్తిగా అర్హమైన కేంద్రం అర్హమైన కేంద్రం ఐదు నియోజకవర్గాలకు సరిహద్దుగా ఉన్న ఈ పట్టణం ముంబై తర్వాత దేశంలోనే అతిపెద్ద వాణిజ్య కేంద్రంగా ఎదిగినా కూడా ఇంకా జిల్లా హోదా ఇవ్వకపోవడం ప్రజల ఆకాంక్షలపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని చూపుతున్నట్లు స్పష్టంగా కనబడుతుందని పేర్కొన్నారు. ఆదోని ప్రాంతంలో ప్రతిరోజు జరిగే వ్యాపారం, వ్యవసాయ చరణం, పత్తి మార్కెట్ల రద్దీ, వందల కోట్ల పన్నుల రూపంలో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఈ ప్రాంతం ఎంత ప్రధానమో స్పష్టంగా చూపిస్తున్నాయి. ఇలాంటి ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించకుండా అపార్థాలు సృష్టించడం ప్రజలు అభివృద్ధిని అడ్డుకునే చర్య తప్ప మరొకటి కాదన్నారు. ఆదోని జిల్లాగా ప్రకటించడం కేవలం రాజకీయ నిర్ణయం కాదు, ఇది ప్రజల హక్కు, ప్రజలు కోరుకున్నదని ప్రభుత్వం వినాలి అని హెచ్చరించారు. అంతేకాక శ్రీదేవమ్మ ఉద్యమాన్ని మరింత బలపరుస్తూ ప్రకటిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, జేఏసీ ప్రభుత్వ సభ్యులు అన్ని ప్రజా సంఘాలతో కలిసి ఈ డిమాండ్ కోసం భారీ స్థాయి పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే రోజుల్లో ఆదోని జిల్లాగా ప్రకటించే వరకు వెనక్కి తగ్గకుండా భారీ ఉద్యమాలు చేస్తాం. ఇది ప్రాంత అభివృద్ధి, ప్రజల భవిష్యత్తు, వ్యాపార సౌలభ్యం, యువత అవకాశాలకు సంబంధించిన పోరాటం. ప్రజల కోసం మేము ఎప్పుడు ముందుంటామని చెప్పారు.